హాయ్ అండి అందరికీ.
ఇప్పుడు మనం మీది ఎట్లా ఆథరైజేషన్ ఎట్లా చేస్తారు?
కనబడుతున్న బిల్డింగ్ మొత్తం కార్ పార్కింగ్ కోసం కట్టారంట ఫ్రెండ్స్. ఇది అబుదాబిలోని బిల్డింగ్ అండి ఇది. చూడండి ఫ్రెండ్స్, మనం అందులోకి వెళ్ళబోతున్నాం.
ఇప్పటివరకు కార్డు లేకుండా
డాడీ ఇది దీనికోసం ఇప్పుడు కార్ పార్కింగ్కి
ఏడుకొండల లెక్క ఏడంతస్తుల వరకు ఉన్నదండి. చూడండి ఫ్రెండ్స్.
ఫ్లోర్లో ఉంది పార్కింగ్ దొరకదు ఇప్పుడు.
మాకు అలాట్ చేసింది అక్కడ.
ఓ వీళ్ళ పార్కింగ్ 7th floor అంట.
ఇప్పుడు అందులోకి వెళ్తున్నాం ఫ్రెండ్స్, చూడండి.
ఇటు చూపి అమ్మ, ఇటు చూడు. ఇప్పుడు ఇటు చూస్తే తెలుస్తుంది మీద ఉన్నామని. అయినా మీదికి పోయిన తర్వాత తీసుకోవచ్చు అమ్మ, నీకు తెలుస్తుంది.
ఎగ్జిబిషన్ వాడిది అఫీషియల్ పార్కింగ్ స్పేస్. ఆడికి నిజంగా ఎగ్జిబిషన్ ఉన్న రోజు ఏం సరిపోవట్లే.
అదే కదా. అయ్యో అడిపెక్ అయితే జాతర జాతర అది.
ఓన్లీ పార్కింగ్ ప్లేసే ఇంతగానో ఉన్నది, చాలా అబ్బా.
ఇది సరిపోదమ్మా. 7 ఫ్లోర్లు, ఇది మొత్తం ఎన్ని ఫ్లోర్లు ఉన్నదో తెలీదు. ఇది సరిపోద్ది తెలుసా?
ఎగ్జిబిషన్స్ జరిగితే
అయ్యో మస్తు దారుణంగా ఉంటుంది ఇక్కడ.
పబ్లిక్ అన్నట్టే కదా ఇది, పేడ్.
నేను మొన్న నీకు చెప్పానా, ఫ్రెండ్ వాళ్ళు ఓమన్ నుంచి యాక్చువల్గా వాళ్ళ కంపెనీ ఇండియన్ కంపెనీ అనమాట. అంత స్పేస్ ఉంది, దానికి వాళ్ళు $15,000 పే చేశారట. ఒక పెద్ద దాంట్లో చిన్న స్పేస్, బెడ్రూమే ఇక్కడ, మన బెడ్రూమ్ కాదు, ఇంత పార్కింగ్ స్పేస్ ఉంది, $15,000.
$15,000 దేనికి? స్టేకి?
వాడు ఎగ్జిబిషన్లో వాడు స్టాల్ పెట్టుకున్నందుకు.
వామ్మో, ఎక్కడ?
అడిపెక్లో.
ఆడిపెట్లో.
మా ఫ్లోర్ స్పేస్ స్టాల్ దగ్గరికి వెళ్ళాను, వెళ్తే చెప్తున్నాడు అనమాట.
ఒక్కొక్కటి
లెవెల్ 6 పార్కింగ్
జస్ట్ 5 డేస్.
ఆరు వచ్చినాయా?
ఆరు వచ్చినాయి.
నెక్స్ట్
ఇది 7 లెవెల్, ఇది
ఏడుకొండలు లెక్క పెట్టిండా?
నెక్స్ట్ లెవెల్
లెవెల్ 7, పార్కింగ్ లెవెల్ 7 కదా.
Next level.
నేను ఇక్కడ
చిన్న ఏడుకొండలు లెక్క పెట్టిండారా?
అదేగా ఇప్పుడు వచ్చింది.
ఏం బాగా కట్టిండ్లే.
ఇప్పుడు రైట్.
ఏం తెలివి ఉన్నదిరా.
లేదమ్మా, ఫస్ట్ తెలివి లేక కట్టలేదు, దాని తర్వాత ఇప్పుడు
తెలివి వచ్చి కట్టిర్రా.
ఇటు చూడు, ఇక్కడ నుంచి బిల్డింగ్ కనిపిస్తుంది మంచిగా.
అమ్మో బాగున్నదిగా, మస్తు కనబడుతుంది. క్యాపిటల్ ఏదో అన్నావు?
Capital tower.
Capital tower.
అదేనా కార్?
క్యాపిటల్ టవర్ ఇది. ఒకసారి చూడు.
చూసాను.
అసలు మీ కార్ ఇంకా ఈ కార్ తప్ప ఇంకేది లేదనుకుంటా.
ఇక్కడ వరకు జనరల్గా కూడా ఎవరో వచ్చి ఇక్కడికి వరకు వచ్చి పెట్టట్లే.
ఒకటే ఉన్నది, అదొకటి.
అదే
ఇది రెండు పెద్దగా ఏమవుతుంది, సెవెన్ ఫ్లోర్లలో ఒకటి రెండు.
ఎతిహాద్ రైల్ అలాటెడ్ పార్కింగ్స్ అన్నమాట ఇవన్నీ.
Is that hard? What happened? What happened, sir?
మనదే కదా ఇది? రావట్లేదు, మొత్తం నా కవర్ అయితే లేదు.
అవును, యాక్చువల్లీ ఒక
ఇటు చూడు, ఇటు చూడు.